BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అయోధ్య రామాలయ ప్రతిష్ట కార్యక్రమంలో రామయంత్రాన్ని ప్రతిష్ఠించి 9 సంవత్సరాల దీక్షతో రామనామ జపం చేసిన అభినవ రామదాసుగా కీర్తించబడే అన్నదానం చిదంబర శాస్త్రి అనకాపల్లి పట్టణంలో గాంధీనగరం రామాలయానికి విచ్చేసి శ్రీరాముని విశిష్టత గురించి ప్రవచనం చేశారు. అన్నదానం చిదంబర శాస్త్రికి నిర్వాహకులు దుస్సాలువా కప్పి సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధర్మం కోసం పోరాడిన భక్తి ద్వారా పెద్దల యొక్క మాటను జవదాటని మహనీయుడు రాముడు అని, ఆయనను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, అలాగే హైందవ పురాణాలు, భగవద్గీత, భాగవతం లాంటి పుస్తకాలు పెద్దలు చదివి వాళ్ళ పిల్లలకు కూడా దాని యొక్క విశిష్టత చెప్పి మన భారతీయ సాంప్రదాయాన్ని కాపాడాలని చిదంబర శాస్త్రి సూచించారు. సమాజంలో సరైన రీతిలో జవాబు చెబితే ఎవరినైనా ఎదుర్కోవచ్చని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీరాముడు సీతాదేవి గురించి విపులంగా భాష్యం చెప్పడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవో భవ సేవితవ్యాని యాన్యస్మాదగోసుచరితాని ఇతరాని త్వయాసనేన ప్రస్వసితవ్యం శ్రద్ధయా దేయం శ్రద్ధాదేయం ధ్రియాదేయం సంవిదాదేయం. తత్ర బ్రాహ్మణాః సంహర్షిణః కామాస్యుః తత్ర వర్తేధ. తత్ర బ్రాహ్మణాః సంహర్షిణః ప్రోక్ష్యా ధర్మకామాస్యుః దేశవర్తేథా ఉపదేశః తదనుశాసనం. ॐ न कर्मणा न प्रजया धनेन त्यागेनैके अमृतत्वमानशुः।
సరే భక్త మహాశయులారా,
తే నరా జఠరం త్వకం బిభర్తుం శక్నువంతి అంటే ఎవరైతే రాముణ్ణి స్మరించరో వాళ్ళకి అన్నం తినే అర్హత లేదు అని చెప్పి.
ఈ కార్యక్రమంలో శేషగిరిరావు, ధర్మకర్త నూకల సుధాకర్, అప్పల్ల కామేష్, ఎలక్ట్రికల్ చౌదరి, నుదురుపాటి తాతాజీ, వెంకటేశ్వరరావు, కూర్మనాథ్ మాస్టారు, ఆడారి రాజు, ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, ఎంఆర్ నాయుడు, సుబ్రహ్మణ్యం, సాంబమూర్తి రాజు, రామాలయం పంతులు, మహిళలు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.